డిమాండ్ల పరిష్కారంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో అంగన్వాడీలు భిక్షాటన చేసి నిరసన వ్యక్తం చేశారు. అంతకుముందు అంబేద్కర్ సెంటర్లోని దీక్షా శిబిరం వద్ద కొంతసేపు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు.
ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ తమ డిమాండ్లను పరిష్కరించకుండా ప్రభుత్వం సమ్మెను నిర్వీర్యం చేసేందుకు పలు రకాలుగా కుట్రలు పన్నుతున్నారే తప్ప తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఆలోచించడం లేదు. ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి నేనున్నాను, నేను విన్నాను అన్నారు. ఇప్పుడు మా గోడు వినబడడం లేదా? మేము కనబడడం లేదా? తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎన్ని వినూత్న కార్యక్రమాలు మేము చేసినా కూడా మరి జగన్ గారు అయితే పట్టించుకోవట్లేదండి. అప్పుడైతే జగన్ గారు మరి మా చేతులు నిమిరండి, మా తలలు నిమిరి మీకు తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నారండి. ఆ వాగ్దానం అది మర్చిపోయినట్టున్నారండి. ఆయన మమ్మల్ని కట్టతడి పెట్టించుకోకుండా, రోడ్డు మీద మమ్మల్ని పడవేయకుండా ఆయన మా పరిస్థితులను అర్థం చేసుకుంటారని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నామండి. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఈ రోజుకి 8 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నామండి. మేమైతే మా కోరికలు పరిష్కరించాలని మేము వీధిని పడి మేము ఎంతగానో నేను అలమటిస్తున్నా మా గోడు పట్టించుకునేవారు లేరండి. పైగా మాకు మా పరిస్థితులు అర్థం చేసుకోకుండా సచివాలయం సిబ్బందితో మా స్కూల్ తాళాలు పగలగొట్టి మాకు అరాచక పరిస్థితులు సృష్టిస్తున్నారు. చంటి బిడ్డలతో మేము ఎంతగానో సాగుతున్నప్పుడు ఆ సచివాలయం సిబ్బంది ఏం చేస్తారండి? వాళ్ళు వండి పెడతారా, ముక్కులు తుడుస్తారా, జీవుడు తీస్తారా, ఏం చేస్తారండి? అయినప్పటికీ ఆ సచివాలయం సిబ్బందితోటి మమ్మల్ని బాధాకరమైన పరిస్థితులు నెట్టుతున్నారు. మేమేమి గొంతెమ్మ కోరికలు ఏమీ కోరలేదండి. మేము ప్రస్తుతం మాకు పనికి తగ్గ వేతనం ఇమ్మంటున్నాము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయమంటున్నామండి. పక్క రాష్ట్రంలో తెలంగాణలో మరి 18,000 ఇస్తున్నప్పుడు మాకు 11,500 ఇస్తున్నారని. ఇటువంటి పరిస్థితుల్లో మేము జీవిస్తున్నప్పుడు మా బాధలు మేము తట్టుకోలేక మేము ఎంతగానో దుఃఖపడుతూ మేము రోడ్ల మీద తిరుగుతున్నామండి. ఈ రోజు మేము భిక్షాటం చేస్తాము, ఎందుకంటే మా పరిస్థితులను అర్థం చేసుకోవట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలని మేము భిక్షాటం చేసి కొట్టు కొట్టుకి తిరిగి అన్ని షాపులు తిరిగి మేము డబ్బులు పోగు చేసుకుంటున్నామండి. మా పరిస్థితులను అర్థం చేసుకోవాలి. అలాగే మాకు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని అడుగుతున్నామండి. పిల్లలకి మెనూ ఛార్జీలు పెంచాలండి. మా జీతం 11,500లోనే ఇంకా మేము ఆ డబ్బుల్లోనే ఖర్చు పెట్టి స్కూల్ పిల్లలకు ఖర్చు పెట్టి మేము చేస్తున్నామండి. గ్యాస్ నిత్యావసర సరుకులు ఎంతగానో పెరిగిపోతున్నామండి. కనీస వేతనం ఇవ్వాలి, మాకు మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలండి. అలాగే మేము